ఏమండి, వెళ్ళి మీ తమ్ముణ్ణి అనాథాశ్రమంలో వదిలేసి రండి.
ఆ, ఎందుకే?
ఎందుకా? ఆయన చాకరీ చేయలేక చేస్తున్నా. ఆయన బట్టలు చూసారా ఎంత మురిగ్గా ఉంటున్నాయో?
ఏయ్, మా తమ్ముడు అసలే హ్యాండిక్యాప్, బట్టలు అలానే అయిపోతాయి.
అయినా ఆ చాకరీ మొత్తం మీ అమ్మ చేయాల్సింది. మీ అమ్మ లేదు కాబట్టి మిమ్మల్ని పెళ్లి చేసుకున్న పాపాన ఆ చాకరీ మొత్తం నేను చేయాల్సి వస్తుంది.
గట్టి గరవకే, వాడు వింటాడు. వాడికి నెలకు పదివేలు పింఛను వస్తుంది. అలానే ఈ ఇల్లు కూడా వాడి పేరు మీదే ఉంది.
ఏంటి, ఈ ఇల్లు మీ తమ్ముడి పేరు మీద ఉందా?
అవును, నా కాళ్ళు చేతులు ఉన్నాయి, నేను ఎలా అయినా బతికేస్తాను. వాడికి ఏం లేవు కాబట్టి మా అమ్మ వాడి పేరు మీద రాసింది. నేను కూడా సరే అన్నాను. నువ్వు మళ్ళీ గట్టిగా అరిస్తే వాడు ఎక్కడికైనా వెళ్ళిపోతాడు, మనం అడక్క తినాలి. పద.
అవును, ఆయన చెప్పింది నిజమే కదా. ప్రతి నెల పింఛన్ పదివేలు వస్తుంది. ఈ ఇల్లు ఆయన పేరు మీద ఉంది. ఇక మేము వేరే ఇల్లు కట్టుకోని అవసరం లేదు. ఆయన్ని ఉన్న రోజులు మంచిగా చూసుకుంటే ఆ తర్వాత ఈ ఆస్తి మొత్తం మాకే వస్తుందిగా.
తమ్ముడు, ఇక్కడ నుంచి వదిన నిన్ను మహారాజులా చూసుకుంటుందిరా. ఎందుకన్నయ్యా? ఎందుకా? ఈ ఆస్తి నీ పేరు మీద ఉందని చెప్పానురా. అయ్యో, అలా ఎందుకు చెప్పావన్నయ్యా? తమ్ముడు, ఈ రోజుల్లో మనిషిని చూసి గౌరవం ఇవ్వర్రా, వాడి వెనకాల ఉన్న ఆస్తిని చూసి ఇస్తారు.
ఏంటండి మీ తమ్ముడిని బయటే ఉంచి మాట్లాడుతున్నారు? లోపలికి రమ్మని చెప్పండి.
పిలుస్తుందిగా, వెళ్ళు, నువ్వే చూస్తావు.